అదొక దట్టమైన అడవి, ఎటు చూసినా కూడా చెట్లు పుట్టలు తప్ప ఇంకేం కనబడాయి. ఏ సెల్ ఫోన్ సిగ్నల్ చూతా అంతంత మాత్రమే అనుకోరాదు. ఎటు చూసినా కూడా పెద్ద అడవి. అలాంటి అడవి ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలో నిద్ర చేయాలని మంత్రి జూపల్లి కృష్ణారావు సార్కు మరి ఏమనిపించిందో ఏం కానీ ఆడ నిద్ర చేయాలని గట్టి నిర్ణయం అయితే తీసుకుండు అనుకోరాదు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం మార్లవాయి ప్రభుత్వ ఆశ్రమ పాఠశాలలోని వసతి గృహంలో మంత్రి జూపల్లి కృష్ణారావు సారు నిద్ర చేసిండు ఇవాళ రాత్రి. ఇక మరి ఎట్లుంది ఏం కథ అని అక్కడ అధికారులను మొత్తం అరుచుకున్నాడు అనుకోరాదు. ఇక అధికారులు ఎంత వద్దు వాడు నిద్ర చేయొద్దు, అడవి ప్రాంతం అన్నా కూడా సారు నేను ఎటు పెట్టి నిద్ర చేసే తీరుతా అని చెప్పిండు. విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకొని సౌకర్యాల కల్పన కోసం అక్కడే బస చేసి మొత్తం మీద ఉమ్మడి జిల్లా చరిత్రలో మారుమూల ప్రాంతంలోని విద్యార్థుల వసతి గృహంలో ఓ మంత్రి రాత్రి బస చేయడం ఇదే మొదటిసారి అనుకోరాదు. ఏది ఏమున్నా ప్రభుత్వ పాఠశాలను నిద్ర చేసినందుకు అక్కడున్న విద్యార్థుల తల్లిదండ్రులు అంతా మెచ్చుకోవాలి, సారు సూపర్ పోను అని.